మీడియం రేంజ్ హీరోలకు వరుసగా సక్సెస్లు మాత్రం రావట్లేదు. కారణం ఏంటి అనేది పక్కన పెడితే సినిమాలను సూపర్ సక్సెస్గా మలచడంలో మాత్రం వీళ్ళు ఫెయిల్ అవుతున్నారని చెప్పాలి. ఇక నాని లాంటి స్టార్ హీరో సైతం తమదైన రీతిలో సత్తా చాటుకుంటూ ముందుకు దూసుకువెళ్తున్నారు. మరి వాళ్లకంటే కూడా కొంతమంది హీరోలు వరుస సక్సెస్ ని సాధించడంలో ఫెయిల్ అవుతున్నారు. నిజానికి ఇప్పుడు తేజ సజ్జ, నాని లాంటి హీరోలు వరుస సక్సెస్లను అందుకుంటూ ముందుకు దూసుకుపోతూ ఉంటే విజయ్ దేవరకొండ లాంటి హీరోలు మాత్రం ఫ్లాప్ల బాట పడుతున్నారు. మరి ఏది ఏమైనా కూడా వాళ్ళు చేసే సినిమాలు మంచి విజయాలను సాధిస్తూ ముందుకు దూసుకువెళ్ళినప్పుడే స్టార్ హీరోలుగా గుర్తింపు వస్తుంది. లేకపోతే మాత్రం స్టార్ హీరోలుగా వీళ్లను ఎవరూ గుర్తించే పరిస్థితి అయితే ఉండదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి వాళ్ళు విజయాన్ని సాధించడానికి వీళ్ళు ఫ్లాప్లను మూటగట్టుకోవడానికి కారణం ఏంటి? స్టోరీ సెలక్షన్లో ఏదైనా ఇబ్బంది జరుగుతుందా? లేదంటే వీళ్ళ నుంచి పెర్ఫార్మెన్స్ విషయంలో ఇంకేదైనా ప్రాబ్లం ఎదురవుతుందా అనే ధోరణిలోనే వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకుని మంచి సినిమాలు చేయడానికి ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఏది ఏమైనా కూడా భారీ సక్సెస్లు వస్తేనే ఇక్కడ మంచి గుర్తింపు ఉంటుంది. లేకపోతే మాత్రం వెనకబడిపోతారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు.